నమస్కారం. Andhra Pradesh Ward Administrative Secretaries Employees Association తరఫున కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకురాదలిచామండి. సో చరిత్రలో ఎప్పుడు లేనట్టుగా NTR భరోసా పెన్షన్స్ డిస్బర్స్మెంట్ అనేది మొదటి రోజునే 97% చేసినటువంటి గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అందరినీ ఈ సందర్భంగా మేము అభినందిస్తున్నాము. గతంలో 5 రోజులు లేదా కొన్ని సందర్భాలు 7 నుంచి 10 రోజులు కూడా జరిగినటువంటి ఈ డిస్బర్స్మెంట్ కాస్త మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 1 లేదా 2 రోజుల్లో మాత్రమే, ఇంకా గట్టిగా చెప్పాలంటే ఫస్ట్ రోజునే 97-99% డిస్బర్స్మెంట్ జరగడం అనేది చాలా అభినందించాల్సినటువంటి విషయం. గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ని సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులే అభినందించినటువంటి ఈ సందర్భాల్లో నిన్నటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి కొన్ని చర్యలు అనేవి కొంత ఇబ్బంది కలిగించేలాగా, సచివాలయం ఎంప్లాయీస్ని నిరుత్సాహపరిచేలాగా ఉన్నాయండి. ఉదాహరణకి అనంతపురంలో జరిగినటువంటి ఇష్యూని కనుక మనం తీసుకుంటే ఏకంగా 72 మందికి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. కారణం ఏంటని విచారించగా పెన్షన్ డిస్బర్స్మెంట్ కొంత లేట్ అయింది కాబట్టి ఈ షోకాజ్ నోటీస్ని ఇవ్వడం జరిగింది. లేట్ అయినటువంటి పరిస్థితులలో మనం యావరేజ్గా తీసుకుంటే 97-98% ఫస్ట్ రోజునే పూర్తయింది. కానీ 72 మందికి షోకాజ్ నోటీస్ ఇచ్చారు. అదేవిధంగా ఒక హార్టికల్చర్ అసిస్టెంట్ అయినటువంటి శ్రీ మహిమా గారిని కూడా ఏకంగా షోకాజ్ నోటీస్ ఏమీ కూడా ఇవ్వకుండా డైరెక్ట్గా సస్పెండ్ చేయడం అనే దాన్ని అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్ అసోసియేషన్ ద్వారా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి NTR భరోసా డిస్బర్స్మెంట్ని చాలా తక్కువ సమయంలోనే ఇవ్వడంలో, డిస్బర్స్ చేయడంలో కీ రోల్ ప్లే చేస్తున్నటువంటి గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ని దయచేసి నిరుత్సాహపరిచే విధంగా చర్యలు ఉండొద్దని అధికారుల్ని ఈ సందర్భంగా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ధన్యవాదాలు.